నమస్తే అన్న అందరికీ నమస్కారం. దూరపు కొండలు నునుపు అని చెప్పేసి పెద్దలైతే చెబుతూ ఉంటారు. దూరం నుంచి చూస్తే ఎటువంటి కొండలైనా సరే నునుపుగా నున్నగా అయితే కనపడతాయి. అక్కడికి వెళితే మన జీవితాలు బాగుంటాయని చెప్పేసి మనము వెళుతూ ఉంటాము. అలాగే చాలా మంది ఇండియా నుంచి గల్ఫ్ దేశాలకు వస్తూ ఉంటారు. గల్ఫ్ దేశాలకు వచ్చిన తర్వాత కొంతమందికి మంచి యజమాని దొరికితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి యజమాని దొరకని వారి పరిస్థితి మనం చూసుకుంటే చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ఇటీవల మనం చూసుకుంటే ఆడుజీవితం సినిమా కూడా వచ్చింది. అతని యొక్క రియల్ హీరో మనం ఎవరో ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకున్నాము. అతనైతే మనం చూసుకుంటే ఏజెంట్ యొక్క మోసపూరిత తీపి కబుర్ల ద్వారా ఆకర్షించబడిన నజీబ్ గారు సేల్స్ మ్యాన్ ఉద్యోగం కోసమైతే అతనైతే సౌదీకి రావడం జరిగింది. ఒక కంపెనీలో హెల్పర్ గా సేల్స్ మ్యాన్ గా అయితే ఉద్యోగం ఉంది అని చెప్పేసి అతనికైతే ఏజెంట్ చెప్పడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో అతను సౌదీ అరేబియాకు తన యొక్క ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతని తోటి గ్రామస్తుడు అతని వీసా కోసం ఏర్పాటు చేసిన ముంబైలోని ఏజెంటుతో అతను కూడా కనెక్ట్ అయ్యాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నేను వీసా కోసం పంతొమ్మిది వందల తొంభై మూడులోనే యాభై ఐదు వేల రూపాయలు చెల్లించాను. డబ్బులు సమకూర్చుకోవడానికి తన దగ్గర ఉన్న ఐదు సెంట్ల భూమిని అమ్ముకోవాల్సి వచ్చిందని చెప్పి, ఇప్పుడు ఆ భూమి లక్షల రూపాయల విలువ చేస్తూ ఉందని చెప్పి, ఇప్పుడు గాని ఆ యొక్క భూమి ఉండి ఉంటే నేనే లక్షాధికారినని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే ముంబై మీదుగా నేను సౌదీ అరేబియాకు వచ్చానని చెప్పి విమానాశ్రయంలో నేను రెండు రోజులు వెయిట్ చేశాను. ఆ తర్వాత నన్ను ఏజెంటు సౌదీ అరేబియాకు పంపించాడు. సౌదీ అరేబియాకు చేరుకున్న తర్వాత అక్కడ ఒక క్రూరమైన యజమాని చేతిలో నేను చిక్కుకున్నానని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. అలాగే యొక్క ఎడారిలో వేసినప్పుడు నా యొక్క ఆశలన్నీ నేల కొరిగాయి. ఇక్కడ నుంచి ప్రాణాలతో బయటపడితే చాలనుకున్నాను. డబ్బు సంపాదించడం పక్కన పెడితే ఇక్కడ నుంచి ప్రాణాలతో ఎప్పుడు బయటపడతానని చెప్పేసి రెండేళ్ల పాటు మానసికంగా శారీరకంగా వేధింపులకు గురయ్యానని చెప్పేసి, ఆ యొక్క ఎడారి ప్రాంతంలో ఎటువంటి ఫోన్ లేదని చెప్పేసి, అలాగే ఒక బానిస కంటే హీనంగా నన్ను చూశారని చెప్పేసి, నన్ను కొట్టడం గాని తిట్టడం గాని లేకపోతే పని చేయించడం గాని లేకపోతే గత రెండు సంవత్సరాలలో నా యొక్క శరీర బరువును కూడా నేను కోల్పోయానని చెప్పేసి, నేను ప్రతిరోజు అల్లాను వేడుకునేవాడిని, ప్రాణాలతో నన్ను బయటికి పంపించాలని చెప్పి నేను వేడుకునేవాడినని చెప్పేసి మరీ ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ఎడారిలో మాత్రం నేను చనిపోకూడదు, ఎలాగైనా సరే తన యొక్క కుటుంబం దగ్గరికి తను చేర్చాలని చెప్పి ఆ యొక్క దేవుణ్ణి కోరుకునేవాడు. అలాగే ఎవరైతే ఏజెంట్ల మాటలు నమ్మి గల్ఫ్ దేశాలకు వస్తూ ఉంటారో, కువైట్ కానీ, సౌదీ కానీ, బహ్రెయిన్ కానీ, ఒమన్ కానీ, యుఏఈ కానీ, ఖతార్ కానీ, వచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించండి. వాళ్ళ చేతుల్లో మీరు లక్షల రూపాయల డబ్బులు పెట్టి ఇతర దేశాలకు వెళ్ళి మోసపోకూడదని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎవరైనా ఆడు జీవితం the goat life cinema చూడకుండా ఉంటే నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతూ ఉంది, తప్పకుండా చూడండి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.